ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ సర్పంచ్ ఎలక్షన్ ఖరారు, కొత్త తేదీలు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుంది. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వస్తున్నట్లయితే వాటిని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి లైక్ చేయండి, లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. పంచాయతీ ఎన్నికల నిర్వహణకు రాష్ట్ర ప్రభుత్వం అడుగులు వేస్తున్నది. జూన్ చివరి వారంలో లేదా జూలై ప్రారంభంలో ఎన్నికలు జరపాలని ప్లాన్ చేస్తున్నది. దీని కొనసాగింపుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ, మున్సిపల్ ఎన్నికలు వరుసగా చేపట్టాలని ఆలోచిస్తుంది. గ్రామ పంచాయతీలకు సంబంధించి కొన్ని పెండింగ్ బిల్లులను తాజాగా క్లియర్ చేయడం, మరికొన్నింటిని త్వరలోనే క్లియర్ చేసేందుకు ఏర్పాటు చేస్తుండటంతో జూన్ రెండు నుంచి రాజీవ్ వికాస్ స్కీమ్ ప్రారంభిస్తుండడం, అదే నెలలో వీలైనంత మందికి రేషన్ కార్డులు పంపిణీ చేయాలని నిర్ణయించడం వంటి చర్యలన్నీ ఎన్నికల సన్నాహాల్లో భాగమని ప్రచారం జరుగుతుంది. ఇక మరోవైపు ఇప్పటికే జిల్లాల పర్యటన కొనసాగిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి నియోజకవర్గాల వారీగా ఎమ్మెల్యేలతో వన్ టు వన్ మాట్లాడుతున్నారు. ఇది కూడా ఎన్నికల సన్నద్ధత భాగమని రాజకీయ అధికార వర్గాలు అయితే చర్చ జరుగుతుంది. ఎన్నికల నిర్వహణపై ఉన్నతాధికారులు సర్కారు నుంచి స్పష్టమైన ఆదేశాలు అందినట్లు సమాచారం. పంచాయతీ ఎన్నికలకు రెడీ అవుతున్నటువంటి రాష్ట్ర సర్కారు ఆ దిశగా కార్యాచరణ ప్రారంభించింది. పెండింగ్ బిల్లులు క్లియరెన్స్, రాజీవ్ యువ వికాస్, రేషన్ కార్డుల పంపిణీ వంటి కార్యక్రమాలతో ప్రజల్లో విశ్వాసం నింపే ప్రయత్నం అయితే చేస్తున్నది. పంచాయతీలకు రావాల్సినటువంటి పెండింగ్ బిల్లులో తాజాగా నూట యాభై మూడు కోట్లను విడుదల చేసింది. మరికొన్ని పెండింగ్ బకాయిలు దాదాపు మూడు వందల కోట్లు త్వరలోనే రిలీజ్ చేయనున్నట్లు అధికార వర్గాలు అయితే తెలిపాయి.